ఉద్యోగాల పేరుతో ఏపీ నుంచి 150 మందిని కాంబోడియాకు తరలించగా వారిలో 68 మందిని వెనక్కి తీసుకొచ్చినట్లు విశాఖ సిపి రవిశంకర్ అయ్యన్నార్ తెలిపారు. ఈ వ్యవహారంలో 21 మంది ఏజెంట్లు ఉన్నట్లు గుర్తించామన్నారు. ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేశామన్నారు. భారతీయులు లక్ష్యంగా ఏపీ వాసులతో సైబర్ క్రైమ్లు చేయిస్తున్నట్లు పేర్కొన్నారు. మరో 90 మందిని కాంబోడియా నుంచి తీసుకురావాల్సి ఉందని వెల్లడించారు.
ఈరోజు ఈ ప్రెస్ సమావేశం మన కాంబోడియా రిలేటెడ్ ఆపరేషన్ ఏదైతే ఇక్కడ నుంచి వైజాగ్ సిటీ పోలీస్ తరఫున లాంచ్ చేసినామో దానికి సంబంధించి లేటెస్ట్ వివరాలు మీ అందరికీ అందచేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో మనం స్టార్టింగ్లో ఐడెంటిఫై చేసిన 158 మందిని ఏదైతే ఐడెంటిఫై చేసినామో దాంట్లో ఇప్పుడు దాకా మా టీం ఏదైతే ఇక్కడ కాన్స్టిట్యూట్ చేసినామో మన DCP joint commissioner Fakirappa and Bhavani Prasad, ఇప్పుడు దాకా వచ్చిన టోటల్ ఎఫర్ట్స్ మీద 68 పీపుల్, 68 మంది మన రిటర్న్ వచ్చేసారు. తర్వాత ఇంకా 90 people are still there in Cambodia. ఇదంతా కూడా అక్కడ ఉన్న ఎంబసీ సహకారంతో, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, అక్కడ ఉన్న అంబాసిడర్ వీళ్ళందరూ కూడా బాగా సహకరించారు. దానివల్ల అయింది. ఈరోజు మన సమక్షంలో అక్కడి నుంచి లేటెస్ట్గా వచ్చిన నలుగురు ఉన్నారు. దాంట్లో ఒక మహిళ కూడా మన సమక్షంలో ఈ ప్రెస్ మీట్లో ఉన్నారు. వాళ్ళు అక్కడ అనుభవించిన విషయాలన్నీ కూడా చెప్తారు. తర్వాత ఎందుకు మనం వెళ్ళకూడదు, ఎట్లా అక్కడ ట్రాప్లో పడిపోతున్నామని చెప్పేసి ఆ వివరాలన్నీ కూడా మీకు చెప్తారు. ఇప్పుడు దాకా వచ్చిన 68 మందిలో 25 ఫెలోస్ are from 28, 25 మంది మన వైజాగ్ చెందిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా క్షేమంగా రిటర్న్ రావడం జరిగింది. దేశవ్యాప్తంగా మా అనాలిసిస్లో, మా ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు దాకా 21 మంది ఏజెంట్లు ఉన్నారండి. ఇతర స్టేట్స్లో, డిఫరెంట్ స్టేట్స్ అన్నీ కూడా కలుపుకొని చూస్తే 21 మంది ఏజెంట్స్ ఉన్నారు. దాంట్లో 11 ఏజెంట్స్ మనం ఇప్పుడు దాకా అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక లేడీ కూడా ఉంది, లేడీ మహిళ కూడా ఉంది. సో ఈ విధంగా చూస్తే 12 మంది ఏజెంట్స్ని మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత 21 మంది ఇంకా వేరే స్టేట్స్లో కూడా ఈ విధంగా ఇల్లీగల్ ఏజెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రాబోయే రోజుల్లో కన్సర్న్ స్టేట్స్తో కలిసి ఆపరేషన్ లాంచ్ చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. ఈ మొత్తం స్కామ్లో సిమ్ సప్లయర్స్, మన సిమ్ కార్డ్, ఎందుకంటే మన వాట్సాప్ నుంచి మళ్ళీ టెలిగ్రామ్కు మారుతున్నప్పుడు ఈ మన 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 ఇండియన్ సిమ్స్ వాడితే అక్కడ ఎవరిని అయితే ప్రలోభం పెట్టి మనం వీళ్ళు టార్గెట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నమ్మి వచ్చేస్తారని చెప్పి వీళ్ళు ఇక్కడ నుంచి చాలామంది మన ఇండియన్ సిమ్స్ని కూడా అక్కడ సప్లై చేస్తున్నారు. ఈ సిమ్ సప్లయర్స్ అది ఒక పెద్ద ర్యాకెట్. దీంట్లో భాగంగానే ఆ సిమ్ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో మన దగ్గర నుంచి ఇప్పుడు ముగ్గురిని ఐడెంటిఫై చేసినాము. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ సప్లయర్స్ కూడా ఉన్నారు. మన దగ్గర బ్యాంక్ అకౌంట్స్ క్రియేట్ చేసేసి ఫర్మ్ పేరు మీద, కంపెనీస్ పేరు మీద, ఫర్మ్ పేరు మీద కరెంట్ అకౌంట్స్ ఏదైతే క్రియేట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. నెక్స్ట్ ఫేజ్ దాంట్లో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ కొంతమంది ఇప్పుడు కొంతమంది దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకు వాట్సాప్లో, తర్వాత మన కంట్రోల్ రూమ్ ఏదైతే వైజాగ్ సిటీ పోలీస్లో సెటప్ చేసినామో, వాట్సాప్ నంబర్స్ అన్ని మన ఇచ్చినాము ఇక కంట్రోల్ రూమ్కు. దాంట్లో చాలామంది కాల్ చేసేసి వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ అంతా కూడా అక్కడ పనిచేస్తున్న ఈ స్కామ్ కంపెనీస్ ఏదైతే ఉందో వాళ్ళు స్నాచ్ చేసేసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకున్నారని తెలిసింది. అండ్ వాళ్ళందరూ కూడా మాకు మెసేజ్లు పంపిస్తున్నారు. అటువంటి సందర్భంలో వాళ్ళు వెళ్ళి మన ఎంబసీని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఒక ఎమర్జెన్సీ పాస్పోర్ట్ ఇష్యూ చేస్తారండి. So they should all feel free to go and contact the embassy. ఎంబసీని contact చేస్తే వాళ్ళు ఈ విధంగా పాస్పోర్ట్ ఇస్తారండి. ఉందా? ఆ పాస్పోర్ట్ ఇస్తారు. That is called emergency passport. దానికి కొంత వాళ్ళు ఖర్చు చేయాలి. So this is the emergency passport which is issued by the Indian embassy there. So Indian ఎంబసీని సంప్రదిస్తే వాళ్ళు ఈ ఎమర్జెన్సీ పాస్పోర్ట్ ఇష్యూ చేస్తారు. దీనికి కావాల్సిన డబ్బు అంతా కూడా కట్టేస్తే ఇది ఒక విషయం. డబ్బు, because వాళ్ళ దగ్గర డబ్బు కూడా ఉండకపోవచ్చు. దానికి వాళ్ళ పేరెంట్స్, తర్వాత ఇతర ఫ్రెండ్స్ ఇక్కడ or some other NGOs, others can come forward and support this part because they are helpless without money there. ఎందుకంటే ఈ పాస్పోర్ట్ అంతా కూడా చేయాలంటే కంబోడియన్ గవర్నమెంట్కి కొంత కట్టాలా, అదేవిధంగా మన దగ్గర కూడా పాస్పోర్ట్ మన ఎంబసీలో కూడా డబ్బు కట్టేసి ఈ పాస్పోర్ట్ ఇష్యూ చేసుకుంటే వెంటనే రిటర్న్ రావచ్చు. So this is the emergency passport అండి. సో ఈ మెసేజ్ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అందజేస్తే మీడియా ప్రెస్ ద్వారా definitely it will be very useful. దీన్ని విని వాళ్ళందరూ కూడా ఎంబసీ స్టాఫ్ని అక్కడ మన కంబోడియన్ ఎంబసీ ఏదైతే ఉందో ఫినామ్ఫెన్లో అది వెళ్ళి సంప్రదించిన వెంటనే వాళ్ళు కూడా స్పందించి definitely they will come to the rescue of all these human trafficking victims ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. సో ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏమంటే అక్కడ ఇప్పుడు కొత్తగా వేరే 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 స్కామ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నారట. అండ్ వాళ్ళకు ఉన్న లార్జ్ ప్లాన్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న చైనీస్ ఆపరేటర్స్ ఎవరైతే ఈ స్కామ్ కాంపౌండ్స్లో ఉన్నారో వాళ్ళు చేయబోతున్న స్కామ్స్ అన్నీ కూడా వీళ్ళు తెలుసుకున్నారు. మన దగ్గర ఇప్పుడు అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యి వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు చివరికి డబ్బు అంతా కూడా బిట్ కాయిన్స్లో కన్వర్ట్ అయిపోయి అది చైనీస్ చేతిలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నారు. తర్వాత మా ఇన్వెస్టిగేషన్లో కూడా పీపీటీ పెడతారా?
డిఫరెంట్ స్కామ్స్ ద్వారా చీట్ చేసేసి, సెక్స్ టార్షన్, తర్వాత ఆన్లైన్ జాబ్ ఫ్రాడ్స్, ఇట్లాంటి పనులు చేసిన తర్వాత ఏదైతే డబ్బు వస్తుందో అది one account to the other account, ఈ విధంగా అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేసేసి చివరికి it is being converted into bitcoins. ఆ బిట్ కాయిన్స్కు కన్వర్ట్ చేసిన తర్వాత finally it is landing into the hands of the Chinese. So ఈ వివరాలన్నీ కూడా మాకు అక్కడి నుంచి తప్పించుకొని వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. తర్వాత మా ఇన్వెస్టిగేషన్లో వచ్చిన డీటెయిల్స్ ద్వారా కూడా మేము ఫైనాన్షియల్ ట్రాకింగ్, ఫైనాన్షియల్ ఏది మనీ ట్రాన్స్ఫర్ ఇదంతా కూడా చూసినాము. చూసిన దాంట్లో ఈ వివరాలు అన్నీ కూడా అక్కడ ఉన్న ఐపీ అడ్రసెస్ అన్నీ కూడా ట్రేస్ చేసినాము. ఏ ఐపీ నుంచి అక్కడి నుంచి కాల్స్ అన్నీ వస్తుంది, వాట్సాప్ కాల్స్లో ఐపీ ట్రేస్ అన్నీ చేయవచ్చు కదా. ఆ విధంగా చేసిన తర్వాత ఏం తెలిందంటే ఇదంతా కూడా కాంబోడియా, తర్వాత మ్యాన్మార్ బార్డర్, అక్కడ నుంచి ఇదంతా వస్తుంది. ఆ ఐపీ ట్రేస్ చేసిన తర్వాత
వైజాగ్లో చాలా కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయండి హనీ ట్రాప్ అండ్ సెక్స్టార్షన్ కేసెస్లో. అందులో ముఖ్యంగా రీసెంట్గా లాస్ట్ 1 మంత్లో మాకు 2 కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఒక కేసులో ఒక ఆయన సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఆయనకి జీవన్ సాథిలో అప్లై చేసుకున్నాడు. అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయింది జీవన్ సాథి ఒక మ్యారేజ్.కామ్లో పరిచయం అయిన తర్వాత అమ్మాయి నేను నా నేటివ్ వైజాగే, నేను ప్రస్తుతం దుబాయ్లో ఉంటానని చెప్పి అతనితో బాగా బ్రీఫ్ ఫ్రెండ్ అయ్యి బాగా క్లోజ్ అయ్యి అతను పెళ్లి చేసుకుంటాను నమ్మించి చెప్పింది. ఇతను కూడా బాగా నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ కూడా వీడియో కాల్ ఇంతవరకు ఇప్పుడు అమ్మాయితో వీడియో కాల్ చేయలేదు, ఆ అమ్మాయి అవకాశం ఇవ్వలేదు, ఓన్లీ వాయిస్ కాల్ చాట్. సబ్సిక్వెంట్గా అమ్మాయి ఏం చెప్పిందంటే నేను క్రిప్టో కరెన్సీలో పనిచేస్తాను ఎక్స్చేంజ్లో మంచి ప్రాఫిట్స్ వస్తాయని చెప్తే ఇతను నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత అమ్మాయి ప్రొఫైల్ చూసుకోకుండా అమ్మాయి ఫేస్ చూడకుండా అమ్మాయి మాటలు నమ్మి సుమారు 46 lakhs పెట్టాడు క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లో. క్రిప్టో కరెన్సీ అంటే అది నిజంగా ఎక్స్చేంజ్లో పెట్టరు, ఒక వర్చువల్గా ఒక వ్యాలెట్ క్రియేట్ చేసి అందులో ఇండియన్స్ అకౌంట్స్లో అమౌంట్ వేయించి అక్కడి నుంచి దాన్ని ఎంతైతే అమౌంట్ యాడ్ అవుతుందో అంత అమౌంట్ అనేది ఈ వ్యాలెట్లో ట్యాగ్ చేసి అమ్మాయిని చీట్ చేస్తారు, అబ్బాయిని చీట్ చేస్తారు.
ఆ విధంగా 46
ఆ విధంగా ఫ్రాడ్ చేస్తారు. ఒకసారి నెక్స్ట్ ఈ అమ్మాయి పెట్టిన ప్రొఫైల్ ఇది. సో ఈ అమ్మాయి పుట్టింది I'm native of Vizag చెప్పి చూసారా. జస్ట్
అది చదవండి, అది చదివితే తెలిసేది అక్కడ ఏమి. Can you send me another account number sir, are there any questions here, unable to transfer, quick can you send new one, okay so please provide the అని చెప్పిన తర్వాత
ఇప్పుడు అక్కడ ఏదైతే న్యూ కార్నివల్ ఉందో అక్కడ ఆ ఏజెంట్ పనిచేసిన అబ్బాయి అందులో ఒక ఉన్నాడు. ఎవరైతే ఆ కంపెనీ పనిచేసాడో వన్ ఆఫ్ the company కూడా ఆ అబ్బాయి వచ్చాడు అంటే చెప్పాడు మనకి.
రిటర్న్ వచ్చి ఆయన కూడా వివరాలు చెప్తారు.
నెక్స్ట్ సో అమ్మాయి పెట్టింది ఫ్లైట్ టికెట్ already ఫేక్ ప్రొఫైల్,
ఇది అమ్మాయి కాదు, ఇది అసలు అమ్మాయి కాదు, ఇది ఫేక్ ప్రొఫైల్. ఇది చూసి వాడు పడిపోయాడు.
పడిపోతారు. నెక్స్ట్ చూసారా, అప్లికేషన్ భాగంగా అంతా కూడా దుబాయ్, అంతా కాంబోడియా వచ్చింది. నెక్స్ట్ అవన్నీ కూడా మీకు నెక్స్ట్ ఫేస్బుక్ వాడు ఏం చెప్పాడు, మీరు కాంబోడియా వెళ్ళని చెప్పారు. నెక్స్ట్ ఇంకో కేసులో ఈయన ఒక బిజినెస్ పర్సను, అమ్మాయి ఇతను స్టూడెంట్ ఆఫ్ గీతం కాలేజ్ చదివాడు. ఒక అమ్మాయి కూడా సేమ్ ఫేస్బుక్లో పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత నేను గీతం కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ అని చెప్పి ఆ అబ్బాయితో పెళ్ళి బాగా, ఇతను మ్యారీడ్ పర్సను అయినట్టుగా అమ్మాయి బాగా చాట్ చేసి బాగా బ్రీఫ్ అని హనీ ట్రాప్ చేసింది. ఇతను సుమారు 1,12,00,000 పెట్టాడండి క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లో, 12 లక్షలు.
కోటి 12 లక్షలు.
నెక్స్ట్ ఫోటో, ఈ అమ్మాయి కూడా సేమ్ ఫోటో ఫేక్. ఇది టెలిగ్రామ్ కాంబోడియా. సో
సో వీళ్ళు అక్కడ ఏం చేస్తారు, ఫేస్బుక్లో మొత్తం వెతుకుతారు ఎవరైనా గీతం కాలేజ్ వాడు బక్రా దొరుకుతారా అని చూసి దొరికిన వెంటనే ఇది మొదలు పెట్టేశారు. సో ఈ విధంగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఈ పనులన్నీ కూడా మన వాళ్ళ ద్వారా ఇట్లా తీసుకువెళ్ళేసి వీళ్ళ ద్వారా అక్కడ చేపిస్తారు. ఆ విధంగా వీడు 1 crore 12 lakhs పోగొట్టుకున్నాడు.
12 lakhs. So అక్కడ అమ్మాయి ఏ విధంగా, అమ్మాయి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, అమ్మాయి కూడా చెప్తారు, she will tell.
She will tell. అట్లాంటి విక్టిమ్ కూడా అక్కడి నుంచి చేసిన అమ్మాయి కూడా ఉంది, ఆవిడ చెప్పి.
అందరికీ నమస్కారం. సిపి సార్కు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వైజాగ్కి చాలా thank you so much. నాకు అది నా ఒక్కడి తరఫునే కాదు, కంబోడియాలో ఉన్న ఇండియన్స్ అందరి తరఫు నుంచి నేను చెప్తున్నది ఏంటంటే మన సిపి సార్కి, ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి thank you so much. Because ఎందుకంటే నేను సంవత్సరం నుంచి కంబోడియాలో ఉన్నాను. అక్కడి నుంచి రావడానికి కుదరలేదు, ఎందుకంటే చాలా చాలా ఇబ్బందులు, రావడానికి వేరే ఆప్షన్ లేదు. రెండే రెండు ఆప్షన్లు, ఒకటి $4000 పే చేయాలి, లేదంటే అక్కడ మనం పని చేయాలి. రెండు ఆప్షన్ల మించి మూడో ఆప్షన్ లేదు. పోలీసులకు ఫోన్ చేద్దామన్నా, ఎంబసీకి ఫోన్ చేద్దామన్నా అది చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఇంతకుముందు నేను కళ్ళారా చూశాను, ఎవరైనా ఎంబసీకి ఫోన్ చేసినా, పోలీస్ ఫోన్ చేసినా 2 నెలలు 3 నెలలు చైనీస్ పోలీసులకి కంబోడియన్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి అక్కడ మనల్ని ఆపేవారు, మొత్తం స్టే చేసేవారు. ఆ 2 నెలలు 3 నెలలు కూడా ఫుడ్ లేకుండా, అకామిడేషన్ లేకుండా, టాయిలెట్స్ లేకుండా, ఫుడ్ కూడా ఒకటే పూట, అది కూడా మన ఓన్ డబ్బులతో కొనుక్కోవాలి. మన ఓన్ డబ్బులతో కొనుక్కొని 3 days 3 times 1 day తిన్నామన్నా సరే వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు, వన్ టైం ఫుడ్కే పర్మిషన్ ఇస్తారు. అవన్నీ చూసి మేము పోలీసులకు ఫోన్ చేయడానికి కూడా చాలా భయపడ్డాం. ఎందుకంటే అంత టార్చర్ భరించే బదులు ఇక్కడే పని చేసుకోవడం బెస్ట్ కదా అని మా ఫీలింగ్ అనిపించేది. కానీ ఎప్పుడైతే మన సిపి సార్ ఇంటర్వ్యూ చేసి వాళ్ళ ఏజెంట్స్ని, ఇక్కడ ఉన్న ఏజెంట్స్ని అరెస్ట్ చేశారో ఆ రోజు మాకు ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో అక్కడున్న మా 180 మంది ఇండియన్స్ పీపుల్స్ తిరగబడి అందులో నుంచి కొంతమంది బయటకు వచ్చాం. మిగతా వాళ్ళు ఎందుకు బయటకు రాలేదంటే ఇన్ కేస్ మళ్ళీ ఎంబసీకి వెళ్తే మళ్ళీ 2 నెలలు 3 నెలలు ఫుడ్ లేకుండా ఉంటుంది, ఆ బాధతో ఎవరు వెళ్ళలేదు. కానీ సిపి సార్ సపోర్ట్తో విత్ ఇన్ 2 డేస్లో మొత్తం 58 మెంబర్స్ ఒకేసారి రిటర్న్ అవడంతో మా అందరికీ చాలా ధైర్యం వచ్చి ఇప్పుడు ఈ కొన్ని రోజుల్లో ఏం జరిగిందంటే అక్కడున్న మొత్తం అందరూ రిటర్న్ అయిపోయాం, మ్యాక్సిమం పీపుల్స్ రిటర్న్ అయ్యాం. ఇది ఒక్క మా కంపెనీ నుంచి చెప్తున్నాను నేను. కానీ కంబోడియాలో చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా కంపెనీ నుంచి చాలా వేరే వేరే state peoples, not only Telugu state people, other state peoples also there are so many peoples is available. But they are now Chinese is very fear.
ఎందుకంటే మన ఏపీ పోలీసుల కోసం, మన సిపి సార్ కోసం చైనీస్ అందరూ చాలా భయపడుతున్నారు. ఇంతకు ముందు రెండు ఆప్షన్లు నేను చెప్పాను కదా, ఒకటి 4000 పే చేయాలి, లేదంటే రెండో ఆప్షన్ మనం అక్కడ పని చేయాలి. ఇప్పుడు ఆ రెండు ఆప్షన్లు క్యాన్సిల్, ఒకటే only one and only option. CP sir photo చూపించి సార్ మాకు ఫోన్ చేశారు వచ్చేయమని చెప్తున్నారు. వెంటనే వాళ్ళు 4000 లేదు, పని చేయమని లేదు, పాస్పోర్ట్ తీసి చేతిలో పెడుతున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు, మీకు ఏ అబ్జెక్షన్ లేదని చెప్పి అంటున్నారు. ఇంతకుముందు మేము అడిగితే నువ్వు డార్క్ రూమ్లో ఉండాలి, కరెంట్ షాకులు పెట్టాలి, లేదా 4000 కట్టాలి, లేని ఫుడ్ ఉండదు అని చెప్పేవారు. ఒకటే ఫోటో ఇప్పుడు సిపి సార్ ఎయిర్పోర్ట్లో ఉన్న ఫోటో ఒకటి చూపిస్తే సరిపోతుంది, వెంటనే మాకు పాస్పోర్ట్ ఇస్తున్నారు, బయటకు రిలీజ్ చేస్తున్నారు. అండ్ ఇంకా చెప్పాలంటే చాలా చాలా ఇబ్బందులు పడ్డారు అందరూ. కానీ ఎప్పుడైతే ఈ 1 మంత్ బిఫోర్ జరిగిందో, మే 20 టైంలో సిపి సార్ హెల్ప్ చేశారో, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆన్ రికార్డ్ వచ్చింది, ఇక్కడికి వచ్చింది మ్యాక్సిమం 60-100 పీపుల్స్ మాత్రమే. కానీ off record more than peoples will become return to India already. They are come with different different states, but they are ready to thanks to CP sir, but they don't know how to contact to our CP sir. That's why they are peoples are not contacting to CP sir, because they are not Telugu people, other state people, Hindi, West Bengal, Delhi, that side all peoples are very thankful to our CP sir. There are many friends to me. They also call me and tell to our wishes to our CP sir and AP Police Department, because they are only 1 year, 1.5 years, so many people stuck in Cambodia that all people now showing only one photo to Chinese people. That is our CP sir airport photo. And immediately within seconds,
Airport photo పెద్ద హిట్ అయిపోయి. Carry on.
They are not take more than 10. Within second they go to office and take passport and give me back right immediately. Who show the photo only. And also so many people are fear to take passport or talk to Chinese. You need to go to the directly embassy. You can contact to directly embassy, or you can go outside of embassy and talk to that people, talk to our AP Police Department. They will give you, our embassy people give you white passport, and you need to pay some money to the embassy people, because there is nothing free in any country or anything. Because white passport need to take some time and need to spend some money. That money also not more than money. You don't need to think about that little money, 4,000, 5,000. This is very little money. If your Chinese boss not give your passport, there is no need to worry anything about it. You just go to embassy and they just apply white passport. That is nothing. Just 4,000, 5,000 is nothing. You just pay that money and come back and make happy with your family. Don't think any other wrong thing. If you go to India, police will catch you, police will something do with you. That is all fake news. You just come back and help to India only. If you are stay there, Chinese people torturing you and Chinese people make scam with you. If you are come back again here, you are the person saved India only. You no need to do any scam in there. You just come back only. Here you can Take any job with 10,000, 15,000, it is enough, but don't cheat our country, brother. Okay.
Oh, very very good.
వెళ్ళిన తర్వాత మనకు వేరే ఆప్షన్ ఉండదు. మనం చేయాల్సింది ఒకటే పని, అక్కడ సైన్ కాంట్రాక్ట్ మీద సైన్ చేయడమే. కాంట్రాక్ట్ మీద సైన్ చేయలేదు అంటే మనం $4,000 పే చేయాలి. మన దగ్గర డబ్బు లేకే ఆ కంట్రీకి వెళ్తాం. ఆ కంట్రీకి వెళ్ళాక మళ్ళీ $4,000 పే చేయమంటే మనం చేయలేం కదా. అందుకు దానికోసం అక్కడ వర్క్ చేయడానికి అగ్రి అవుతాం. అగ్రి అయిన తర్వాత వాళ్ళు మనకి ట్రైనింగ్ ఇస్తారు. ఫస్ట్ సిస్టమ్ ఎలా వాడాలో నేర్పిస్తారు వన్ వీక్. తర్వాత వాళ్ళు ఇచ్చిన సిమ్ కార్డ్స్ యూజ్ చేసి మనం టెలిగ్రామ్స్ క్రియేట్ చేయాలి, ఫేస్బుక్ క్రియేట్ చేయాలి. ఆ ఫేస్బుక్ క్రియేట్ చేసిన తర్వాత కూడా ఎవరైతే పూర్ పీపుల్స్, యావరేజ్ పీపుల్స్ ఉన్నారో వాళ్ళని మనం టచ్ చేయకూడదు. ఓన్లీ రిచ్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే టచ్ చేయాలి. ఓన్లీ రిచ్ కిడ్స్ ఎవరైతే ఫేస్బుక్ ప్రొఫైల్లో గోల్డ్ జ్యువెలరీస్ అది వేసుకొని, లేదంటే కారు వెనకాల నించొని ఫోటో పెట్టి, లేదంటే పెద్ద రిచ్ కిడ్స్లో ప్రొఫైల్ ఎవరైతే ఉందో వాళ్ళని మాత్రమే యాడ్ చేయాలి.
Retired.
Retired. Main important thing is, మన ఇండియా మొత్తం ఇప్పుడు ఫోకస్ చేస్తున్నది, చైనీస్ గవర్నమెంట్ ఫోకస్ చేస్తున్నది అంతా ఎవరైతే ఇండియన్ Employment సర్వీస్లో రిటైర్డ్ అయ్యి ఉన్నారో వాళ్ళని హ్యాండిల్ చేస్తుంది.
Important.
ఎందుకంటే వాళ్ళ దగ్గర రిటైర్డ్ అయినప్పుడు వాళ్ళ దగ్గర మనీ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు, నార్మల్ పర్సన్స్ ఏం కాదు. Police department, army department, navy department, all type of department retired persons only. Because of they are scam to that peoples first. Senior citizen, if they scam the people, they don't have any money. China is thinking to first collapse with all our income first. Income source need to down first. If our income don't have any savings, don't have any income to our people, they are don't have any stable to think mindset. That's why they are మీద.
నాకు చాలా భయంగా ఉంది ఫస్ట్ టైం ఇలా రావడం. నేను గుంటూరు డిస్ట్రిక్ట్ తెనాలి నుంచి. ఈ సిద్ధు గాజుల సుధాకర్ మా ఇంటి దగ్గరే ఉంటాడు తను. మేము చిన్నప్పటి నుంచి తను నాకు తెలుసు. అన్న అన్న అని పిలుస్తూ ఉండేదాన్ని. నా మ్యారేజ్ అయిన తర్వాత నా ఫైనాన్షియల్ సపోర్ట్ బాగాలేదని చాలాసార్లు సజెస్ట్ చేశాడు. సో తను కొంచెం ఫోర్స్ చేయటం వల్ల నేను వెళ్ళాను. మార్చి 25th night 12కి ఫ్లైట్ అనమాట. అక్కడి నుంచి హోచిమిన్ సిటీ వరకు వెళ్ళాను. సారీ, కౌలాలంపూర్ వరకు వెళ్ళాను. అక్కడి నుంచి Ho Chi Minh City night stay చేసాము. స్టే చేసిన తర్వాత 10 అవర్స్ జర్నీ అనమాట వియత్నాం వరకు. అక్కడి నుంచి కంబోడియా ఆఫీస్ వరకు మళ్ళీ 6 అవర్స్, 2 డేస్ పట్టింది మాకు. ఆఫీస్కి తీసుకెళ్ళి ఇంటర్వ్యూ ఉంది వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఫస్ట్ నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వర్క్ ఏంటి అని అడిగితే, ఇట్లా లోన్స్ తీసుకొని ఉంటాం కదా, కాల్స్ చేయాలి మీరు.